అసలు శివుడు బ్రహ్మని ఎందుకు శపించాడు అనే ఈ విషయాన్ని పురాణాలలో రెండు ప్రసిద్ధ కథలుగా చెప్పబడ్డాయి. అందులో మొదటిది శివ పురాణం ప్రకారం ఒకసారి బ్రహ్మ మరియు విష్ణువు ఎవరు గొప్పవారో అనే తర్కంలో పడిపోయారు. ఆ వాదనను ముగించడానికి శివుడు అంతం లేని అగ్నిస్తంభం అంటే లింగోద్భవ రూపంలో ప్రత్యక్షమయ్యాడు. శివుడు వారిద్దరికీ ఇలా చెప్పాడు, ఈ అగ్నిస్తంభానికి ఆరంభం లేదా అంతం ఎవరు కనుక్కుంటారో వారు గొప్పవారు అవుతారు. అప్పుడు విష్ణువు వరాహ రూపంలో భూమి వైపు పయనించాడు. చాలా దూరం వెళ్ళినా ఆ అంతం కనిపించలేదు. అలసిపోయి తిరిగి వచ్చి నిజాయితీగా ఓటమిని అంగీకరించాడు. బ్రహ్మ హంస రూపంలో ఆకాశం వైపు ఎగిరాడు. చాలా దూరం వెళ్ళినా మొదలు కనిపించలేదు. అప్పుడు అతను శివుని తల నుంచి పడిన కేతకి పువ్వును తనతో తీసుకొని వచ్చి అది తనకు మొదలు కనబడినట్టు అబద్ధం చెప్పేలా ఒప్పించాడు. శివుడు తన అసలు రూపంలో ప్రత్యక్షమయ్యి బ్రహ్మ అబద్ధాన్ని కోపగించి అతని ఐదో తలలో ఒకదాన్ని తెగ్గొట్టాడు. అప్పుడు బ్రహ్మకి శివుడు శాపం ఇచ్చాడు. భూమిపై నీకు ఆలయాలు ఉండవు, ఒకవేళ ఉన్నా నీకు పూజ తక్కువగానే ఉంటుంది. విష్ణువు నిజాయితీకి సంతోషించి నీకు ఎప్పటికీ ప్రజల పూజ లభిస్తుంది అని వరం ఇచ్చాడు. కేతకి పువ్వు అబద్ధం చెప్పినందుకు కారణంగా ఆ పువ్వును పూజలో నిషేధించాడు. తర్వాత కొన్ని కథల్లో మళ్ళీ క్షమించాడు అని కూడా ఉంది. కాబట్టి దీన్ని బట్టి అహంకారం, అబద్ధం గౌరవం కోల్పోతాయి, నిజాయితీకి గౌరవం లభిస్తుంది. మరి రెండవ కథ ప్రకారం అంటే అది విష్ణు పురాణం ప్రకారము,
విష్ణువు తన నాభి నుంచి బ్రహ్మను సృష్టించాడు. తన నుదిటి నుంచి శివుణ్ణి సృష్టించాడు. ప్రపంచ సృష్టి పూర్తయ్యాక బ్రహ్మ పాత్ర పూర్తయింది. అతని పని తాత్కాలికం, పూజ తగ్గిపోయింది. శివుడి లయ పాత్ర నిరంతరం జరుగుతూ ఉంటుంది కాబట్టి పూజ కొనసాగుతుంది. విష్ణువు సంరక్షణ పాత్ర ఎప్పటికీ కొనసాగుతుంది. అందువల్ల ఆయనకు అత్యధిక పూజ లభిస్తుంది. ఎవరి పాత్ర శాశ్వతమో వారికే ప్రజల పూజ ఎక్కువ.
బట్టి బ్రహ్మ పూజ తగ్గిపోవడానికి రెండు కారణాలు ఉన్నాయి. శివపురాణ ప్రకారం అబద్ధం, అహంకారం వల్ల శివుని శాపం. రెండవది విష్ణు పురాణ ప్రకారం ఆయన పాత్ర తాత్కాలికం కావడం వల్ల పూజ సహజంగానే తగ్గిపోవడం.